Welcome to IQ channel. మేషరాశి వారికి జూన్ 9వ తేదీ నుండి 15వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తిక 1వ పాదముకు చెందిన వారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం చాలా మెరుగైన ప్రయోజనాలు, లాభాలు కలిగి ఉన్నాయి. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది మరియు తీసుకునే ఆహారంలో కొంచెం జాగ్రత్త వహించండి. ఈ వారం భూములు మరియు ఇతర ఆస్తుల కొనుగోలు మరియు అమ్మకాలకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ ప్రోత్సాహం ఎక్కువగా ఉంటుంది మరియు భాగస్వామ్యతో ఎక్కువ అన్యోన్యత ఏర్పడుతుంది. కుటుంబ ఖర్చులు తక్కువగా ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు మరింత ప్రాధాన్యత ఏర్పడుతుంది. అందరిలో ఒక ప్రత్యేక స్థానంలో కనిపిస్తారు. మీ యొక్క పనితీరు అధికారులను ఎంతో ఆకర్షణీయంగాను నైపుణ్యంగానూ ఉంటుంది. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రమోషన్లకు అనుకూలమైన సమయం ఇది. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు పొందుతారు. భాగస్వామ్య వ్యాపారం బాగా రాణిస్తుంది. జాగ్రత్త వహించండి. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. విద్యార్థులకు ఈ వారం మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్యకు అనుకూలంగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. రుణాలు ఇవ్వడం, తీసుకోవడంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు ఎక్కువగా నరదిష్టికి గురవుతారు. తగిన జాగ్రత్త వహించండి. వివాహ సంబంధాలకు ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. ప్రేమ వివాహాలు అనుకూలంగా ఉంటుంది. విలువైన వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి. ఈ వారం మీరు చాలా సంతోషంగాను మరియు ప్రశాంతంగా ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. స్నేహితులు, బంధువులతో విహారయాత్రలో పాల్గొనే సమయమనే చెప్పవచ్చు. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.